Konaseema జిల్లా ఇరుసుమండలో మంటలు అదుపులోకి వస్తున్నాయి. నిన్నటితో పోలిస్తే మంటల తీవ్రత తగ్గింది. నిర్విరామంగా నలువైపులా ఓఎన్జీసీ ఫైర్ సిబ్బంది వాటర్ పంపింగ్ కొనసాగిస్తున్నారు. నిన్నటితో పోలిస్తే 30 నుంచి 40% వరకు మంటల తీవ్రత తగ్గింది. మరోవైపు ఇరుసమండకు న్యూఢిల్లీ నుంచి ప్రత్యేక బృందం వస్తున్నట్లు సమాచారం. ఓఎన్జీసీ గ్యాస్ లీక్ ఇంకా కొనసాగుతూనే ఉంది. మంటలను ఆర్పేందుకు అధికారులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. వీలైనంత త్వరగా మంటలు ఆర్పేందుకు అన్ని విధాలా ప్రయత్నాలు చేస్తున్నామని అధికారులు చెబుతున్నారు. ఇరుసుమండ బ్లోఅవుట్ ప్రాంతం నుంచి అర కిలోమీటర్ల వరకు 50 డిగ్రీలకు పైన ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఎప్పుడూ కూల్గా ఉండే కోనసీమ జిల్లా ప్రస్తుతం వేడి గాలులతో ఉక్కిరిబిక్కిరవుతోంది. ప్రమాదం జరిగిన వెంటనే సమీప గ్రామాల్లో విద్యుత్ సరఫరాను అధికారులు నిలిపివేశారు. ఎఫెక్టెడ్ ఏరియాస్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. పునరావాస కేంద్రాన్ని కోనసీమ జాయింట్ కలెక్టర్ నిశాంతి పరిశీలించారు. అక్కడి తాజా పరిస్థితిని మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
ఇరుసుమండ అగ్ని ప్రమాద బాధితులకు సంబంధించి వాళ్ళందరినీ కూడా సురక్షితంగా పునరావాస కేంద్రాలకు అయితే తరలించారు. ప్రస్తుతానికి వాళ్ళకి సంబంధించిన ఎటువంటి ఏర్పాట్లు చేశారు అనే అంశం మాట్లాడేందుకు జేసీ నిశాంతి మనతో పాటు ఉన్నారు. చెప్పండి మేడం, అంటే ప్రస్తుతానికి అంటే చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకైతే తరలించారు. ఎంతమందిని తరలించారు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, ఏంటి అసలు?
ఓకే, ఇప్పుడు మన ఇరుసుమండ లక్కవరం సంబంధించిన పక్కన ఉన్న గ్రామం సంబంధించిన అరౌండ్ 600 మెంబర్స్ని మనం రిలీఫ్ సెంటర్స్లో పెట్టాం. వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అరేంజ్మెంట్స్, శానిటరీ అరేంజ్మెంట్స్ అన్ని కూడా చేశాము. ఇప్పుడు అందరూ కూడా అక్కడ రిలీఫ్ సెంటర్స్లో ఉన్నారు. అందరికీ కూడా కావాల్సిన అన్ని అరేంజ్మెంట్స్ చూసుకోవడానికి రెవెన్యూ స్టాఫ్ అక్కడే 24/7 అక్కడే రౌండ్ the clock duty కూడా పెట్టాము. అండ్ ఇప్పుడు కూడా ఇక్కడ all department, revenue, police, ONGC, technical team, fire team, AP fire team, SDRF, special police force అందరూ కూడా కోఆర్డినేషన్తో ఈ ఫైర్ ఫైటింగ్ కంట్రోల్ మెషర్స్ అన్ని కూడా జరుగుతున్నాయి.
అంటే పరిస్థితి ఎలా ఉంది మేడం ఇప్పుడు? అంటే కొంతవరకు కూడా నిన్నటికి వాళ్ళకి కంపేర్ చేస్తుంటే కొంచెం కంట్రోల్ అయ్యింది.
కొంచెం తగ్గి అయింది.
ఇంకా పరిస్థితి ఎలా ఉంటుంది? ఓఎన్జీసీ అధికారులతో మీరు మాట్లాడుతున్నారు, ఏమని చెప్తున్నారు?
ఇప్పుడు ఓఎన్జీసీ అధికారులతో మాట్లాడడం జరిగింది. ఓఎన్జీసీ క్రైసిస్ మేనేజ్మెంట్ హెడ్ అక్కడ ఇప్పుడు కొంతసేపులో రాబోతున్నారు. హెడ్ ఢిల్లీ నుంచి వచ్చారు. వాళ్ళందరూ కూడా ప్లాన్ చేసుకొని ఈ సిచ్యువేషన్ అసెస్ చేసి ప్లాన్ చేసుకొని ఎలా ఇది ఫుల్ సిచ్యువేషన్ని నార్మల్సీకి రెస్టోర్ చేస్తామన్నది ఇప్పుడు మెషర్స్ తీసుకుంటారు.
అంటే రీహాబిలిటేషన్ సెంటర్స్లో కొంతమంది ఉన్నారు, అంటే కొంత అంటే సడన్గా అప్పటికప్పుడు పరుగులు తీసుకుంటూ వచ్చారు.
వాళ్ళకి కావాల్సిన అన్ని అరేంజ్మెంట్స్, వాళ్ళకి bedding materials, food, milk, ఈ బిస్కెట్ ప్యాకెట్స్, వాటర్, తర్వాత మెడికల్ క్యాంప్స్ అన్ని వాళ్ళకి కావాల్సిన అన్ని అరేంజ్మెంట్స్ కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది.
అందరూ సేఫ్గా ఉన్నారు. అంటే సుమారుగా ఇంకా ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుంది, వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఇంకా ఏమన్నా?
At the earliest, all the department coordinated measures, senior officers guidance, so at the earliest, ఈ సిచ్యువేషన్ ని we want restore to normalcy as early as possible. వాళ్ళని రిలీఫ్ సెంటర్స్ నుంచి వాళ్ళ ఇంటికి పంపించడానికి చర్యలు తీసుకుంటాం.
ఇది పరిస్థితి. అయితే ప్రస్తుతానికి అయితే మాత్రం పునరావాస కేంద్రాల్లో సుమారుగా 600 మంది గ్రామస్తులను అయితే మాత్రం పెట్టాము. వారికి కావాల్సిన ఆహార భోజన సదుపాయాలన్నీ కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసాం. చిన్నపిల్లలకి పాలతో పాటు వాళ్ళకి వైద్యానికి అవసరమైన వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేసామని చెప్తున్నారు. అదేవిధంగా న్యూఢిల్లీ నుంచి అయితే మాత్రం సీనియర్ మేనేజర్ కూడా ఇక్కడికి రావడం వచ్చిన తర్వాత ఇక్కడ అంటే దాదాపుగా అయితే కంట్రోల్ అయింది. మీరు వాళ్ళ సూచనల మేరకు ఏం చేయాలనే అంశంపై పూర్తి స్థాయిలో దీన్ని నార్మల్ పొజిషన్ తీసుకొచ్చేందుకు పనిచేస్తున్నామని చెప్పి జేసీ నిశాంత్ అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ చైతన్యతో సతీష్, 10TV, Irusumanda నుండి.
ఇరుసుమండలో నిర్విరామంగా అక్కడ రెస్క్యూ ఆపరేషన్ అన్నది కొనసాగుతోంది. అక్కడ ఎవాక్యుయేషన్ ప్రాసెస్ అన్నది కంటిన్యూస్ గా కొనసాగిస్తూనే ఉన్నారు. రైట్, ఇప్పటికే న్యూఢిల్లీ నుంచి ఒక ప్రత్యేక బృందం అన్నది ఆ ప్రాంతానికి చేరుకుంది. మంటలు తగ్గేందుకు మరో 24 గంటల నుంచి 48 గంటల వరకు కూడా సమయం పట్టొచ్చు అని చెప్పేసి అక్కడి అధికారులు చెప్తూ ఉన్నారు. రెస్క్యూ టీం మాత్రం నిరంతరంగా అక్కడ ఆ మంటలు ఆర్పేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. అయితే నిన్నటితో పోలిస్తే కొంత ఆ మంటల తీవ్రత తగ్గినట్లుగానే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. మన 10TV screen పైన కూడా చూడొచ్చు. అంటే కంటిన్యూస్ గా అక్కడ ఆ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తూ ఉండటంతో నిన్నటితో పోలిస్తే కూడా ఇవాళ కొంతవరకు ఆ మంటలు అదుపులోకి వచ్చాయి. ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా కంప్లీట్ గా ఎవాక్యుయేట్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు సమీపంలో ఉన్న గ్రామాలను ఇప్పటికే ఖాళీ చేసేందుకు నిర్ణయించుకున్నారు. మనం విన్నాం కలెక్టర్ గారి మాటల్లోనే సుమారు 600 మందిని అక్కడ నుంచి సురక్షితమైన ప్రాంతానికి తీసుకువెళ్ళాము, వారికి కావాల్సిన అన్ని సదుపాయాలు కూడా అక్కడ అందిస్తున్నామని అన్నారు. అంటే ముందస్తుగానే చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు ఆ గ్యాస్ స్మెల్ అనేది విషపూరితమైనది కాబట్టి శ్వాసకోశ ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉన్నాయి కాబట్టి ముందుగానే వారందరినీ కూడా అక్కడ నుంచి ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతానికి తీసుకువెళ్తున్నారు. ఎప్పుడైతే ఈ గ్యాస్ లీక్ కారణంగా మంటలు ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉన్నాయో సుమారు అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కొబ్బరి చెట్లు కావచ్చు, అలాగే వివిధ చెట్లు కూడా పూర్తిగా కాలి బూడిదైపోయాయి. ఇప్పటికే ఘటనా ప్రాంతానికి కలెక్టర్, ఎస్పీ అలాగే ఎంపీ సైతం వెళ్లి ఆ ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. మరోవైపు అంతర్జాతీయ నిపుణులు అలాగే ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్, ఢిల్లీ నుంచి ప్రత్యేక బృందాలు కూడా ఆ ఘటనా స్థలానికి చేరుకొని ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా వారు పరిశీలిస్తూ ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. అంటే ఇంకా ఎన్ని గంటల సమయం పట్టవచ్చు, ఏ విధంగా మనం దాని మొత్తాన్ని కూడా కంట్రోల్ చేయాలి, వీటన్నిటిని కూడా వారు ఎప్పటికప్పుడు బేరీజు వేసుకుంటూ పూర్తిగా కంట్రోల్లోకి తెచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా మంటలు ఎగిసిపడుతూ ఉన్నప్పటికీ కూడా కొంత తీవ్రత తగ్గిందని మనం చెప్పుకోవాలి. నిన్నటితో కంపేర్ చేస్తే ఇంకా కూడా మరో 24 గంటల నుంచి 48 గంటల లోపు కంప్లీట్ గా పరిస్థితి అదుపులోకి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ గ్యాస్ లీక్ కారణంగా మంటలు అక్కడ ఉవ్వెత్తున ఎగిసిపడటంతో ఆ చుట్టూ కూడా 50 డిగ్రీల సెల్సియస్ వరకు ఉష్ణోగ్రతలు అన్నవి నమోదయ్యాయి. ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా ఆ వేడి సెగ అన్నది చాలా ఎక్కువగా తెలుస్తోంది. జనరల్ గానే కోనసీమ అంటే ఎప్పుడూ పచ్చదనంతో చల్లగా ఉంటుంది వాతావరణం. అయితే నిన్నటి ఈ ఘటన కారణంగా ఆ చుట్టుపక్కల గ్రామాలకు కూడా విపరీతమైన వేడి, అలాగే ఆ గ్యాస్ లీక్ అన్నది, ఆ పొగ అన్నది కూడా చుట్టూ దట్టంగా అలుముకొని ఉంది. అందుకనే అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలు మాస్కులు ధరించాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. వారందరూ కూడా మాస్కులు ధరించే ఉంటున్నారు. అంటే ఆ శ్వాసకోశ ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉన్నాయి కాబట్టి. అలాగే ఇప్పటికే 600 మందిని అక్కడి నుంచి వెకేట్ చేయించి సురక్షిత ప్రాంతాలకి మేము తరలించాం, పునరావాస కేంద్రాలకు తరలించామని కలెక్టర్ చెప్తున్నారు. అలాగే ఎప్పటికప్పుడు పరిస్థితిని సైతం పర్యవేక్షిస్తున్నారు. ఢిల్లీ నుంచి స్పెషల్ టీం సైతం రంగంలోకి దిగింది.